లోపలికి వచ్చిన కళ్యాణ్ వైపు మైథిలి కూడా కోపంగా చూస్తూ, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతుంది. కళ్యాణ్ కూర్చున్న తన చైర్ దగ్గరికి వచ్చి కోపాన్ని కంట్రోల్ చేసుకొని నిదానించి, నేను చెప్పేది విను మైథిలి, ఇప్పుడు మనం పంతాలకి వెళ్ళే టైం కాదు. ఐశ్వర్య గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఇంతవరకు ఒక రిమార్క్ కూడా లేదు. ఈ ప్రాజెక్ట్ మనం పూర్తి చేయలేకపోతే మళ్ళీ ఈ కంపెనీకి ప్రాజెక్ట్ రావడం కూడా కష్టం. ఇప్పటి వరకు సంపాదించుకున్న ఈ కంపెనీ గుడ్ will కూడా పోతుంది. అలా జరిగితే నేను తట్టుకోలేను. నాకు ఒక్క అవకాశం ఇస్తే నేను ప్రాజెక్ట్ పూర్తి చేసే ప్రయత్నం చేయిస్తాను అని రిక్వెస్ట్గా అడుగుతాడు. నో ఛాన్స్, ప్రాజెక్ట్ పోయినా పర్వాలేదు, కానీ నిన్ను మాత్రం కంపెనీలోకి తీసుకోను అంటుంది మొండిగా. కళ్యాణ్ వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూనే, అలా మాట్లాడకు మైథిలి, నీకు నా మీద కోపం ఉంటే అది వేరే రకంగా నా మీద సాధించడానికి ప్రయత్నించు, అంతేకాని ఇలా ఆఫీస్ విషయాల్లో కాదు అంటాడు. నువ్వు ఏమైనా అనుకో కళ్యాణ్, నేను మాత్రం నిన్ను ఆఫీస్లోకి రానివ్వను. ఈ డబ్బు పరపతి నాకు ఈ మధ్య వచ్చినా వీటి మీద నాకు ఎప్పుడూ మోజు లేదు. ఈ ఆస్తుల్ని కంపెనీల్ని పెంచి పోషించాలనే ఆశ అంతకంటే లేదు. అందుకే నాకు ఈ ప్రాజెక్ట్ పోయినా ఒకటే ఉన్నా ఒకటే అని నిర్ణయించుకొని ఈజీగా తీసుకొని వదిలేశాను అంటుంది నిర్లక్ష్యంగా. ఏయ్, ఇంతగా చెప్పినా అర్థం చేసుకోవేంటి? నువ్వు ఈ మధ్యనే వచ్చావు కాబట్టి ఐశ్వర్య గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అంటే నీకొక నామం మాత్రమే అనిపించవచ్చు, కానీ దీని వెనక నా కష్టం ఉంది. ఈ పోటీ ప్రపంచంలో ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపి ఈ కంపెనీని నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టాను. ఇప్పుడు వచ్చి ఈ కంపెనీని ఏం చెడగొడతానంటే ఊరుకునేది లేదు అంటాడు ఆవేశంగా.
ఇంకా ఇంకా ఏం జరుగుతుందనేది తెలియాలంటే ఫుల్ వీడియోలో చూడండి. ప్రోమో ఎలా ఉంది అనేది కామెంట్స్ రూపంలో తెలియజేస్తూ లైక్స్ ఇవ్వండి.